మిత్రులందరికీ స్వాగతం. నిజానికి క్రైస్తవం పాపుల మతమే తప్ప నీతిమంతులకు అవసరం లేని మతం. ఇలాగంటే కొంతమంది క్రైస్తవులకు కోపం రావచ్చు. బైబుల్ చెబుతున్న మాటలే నేను చెబుతున్నాను. ఒక పక్క బైబిల్ మనుషులందరూ పుట్టుకతోనే పాపులని చెబుతూనే నీతిమంతులు కూడా కొందరు ఉన్నారని ఒప్పుకుంటుంది. అది ఎలాగో బైబిల్ మాటల్లోనే చూద్దాం. యెషయా యాభై ఏడు ఒకటి, నీతిమంతులు నశించినను ఎవరునూ దాన్ని మనసున పెట్టరు అని చెబుతుంది. అలాగే ప్రసంగి ఏడు పదహారు, అధికముగా నీతిమంతుడివై ఉండకు, నిన్ను నీ వేళ నాశనం చేసుకుందు అని చెబుతుంది. ఇలా చెబుతా చెప్పగానే కొంతమంది క్రైస్తవ మిత్రులు, అబ్బబ్బే మీరు పాత నిబంధనలోంచి రెఫరెన్స్లు ఏమి ఇవ్వద్దండి, మాకు కొత్త నిబంధనే ప్రమాణం, పాత నిబంధన కొట్టివేయబడిందని చెబుతూ ఉంటారు. పాత నిబంధన కొట్టివేయబడితే మీ బైబిల్లోంచి దాన్ని ఎందుకు తొలగించలేదు? నిజానికి పాత నిబంధన లేకపోతే కొత్త నిబంధన లేదు. మరి పాత నిబంధన సంగతి పక్కన పెట్టి కొత్త నిబంధన విషయానికి వస్తే అదేం చెబుతోంది? కొత్త నిబంధనలో క్రైస్తవులందరూ ప్రామాణికంగా భావించేవి సువార్తలు. మరి ఈ విషయంలో సువార్తలు ఏం చెబుతున్నాయో కూడా మనం చూద్దాం. మత్తయి సువార్త తొమ్మిది పన్నెండు ఏం చెబుతోంది? రోగులకే తప్ప ఆరోగ్యముగా ఉన్నవారికి వైద్యుడు అవసరము లేదు కదా. మారు మనసు పొందు నిమిత్తము నేను పాపుల కొరకే వచ్చాను తప్ప నీతిమంతుల కొరకు రాలేదు అని యేసు చెప్పినట్టుగా చెబుతుంది. ఇక్కడితో ఆగిందా? లూకా సువార్త కూడా దాన్ని బలపరుస్తుంది. లూకా సువార్త ఐదు ముప్పై రెండు ఏం చెబుతోంది? మారు మనస్సు పొందు నిమిత్తము నేను పాపులనే పిలువ వచ్చితను తప్ప నీతిమంతులను పిలువ రాలేదు అని చెప్పి యేసు చెప్పినట్టుగా చెబుతుంది. అక్కడితో ఆగితే బాగానే ఉండేది. ఇంకా దాన్ని బలంగా చెప్పడం కోసం పదిహేనో అధ్యాయం ఏడో వచనం, మారు మనస్సు పొందనవసరం లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయంలో కలుగు సంతోషము కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమే నాకు పరలోకములో కలుగు సంతోషము అధికము అని చెబుతుంది. దీని అర్థం ఏమిటి? తొంభై తొమ్మిది మంది నీతిమంతుల్ని కాటాలో ఒకవైపు కూర్చోబెట్టి ఒక్క పాపిని మరోవైపు కూర్చోబెడితే ఆ తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే ఈ పాపి ఎక్కువ బరువు ఉంటాడు. ఆ తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే వీడే విలువైన వాడు అని చెప్పి చాలా స్పష్టంగా సువార్తలే చెబుతుంది. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది?
నేను పాపిని, నేను దుర్మార్గుణ్ణి అని చెప్పి నమ్ముతున్న వాళ్ళకు మాత్రమే క్రైస్తవ మతం అవసరం ఉంది. నేను నీతి నిజాయితీలతో బతుకుతున్నాను, నేను నీతిమంతుడిని అని భావించే వాళ్ళకి బైబిల్తో కానీ క్రైస్తవ మతంతో కానీ పని లేదని కూడా అర్థమవుతుంది. నా స్థాయిలో నేను నిజాయితీగానే జీవిస్తున్నాను. అట్ the same time నా పాకెట్ పర్మిట్ చేసిన దానికంటే ఎక్కువగానే సమాజ హిత కార్యక్రమాల కోసం నేను ఖర్చు పెడుతాను. అంటే ఏమిటి దీని అర్థం? నాకు బైబిల్తో కానీ క్రైస్తవ మతంతో కానీ పని లేదని. నేను చెప్పిన విషయాలు అవునో కాదో మీరు ఒకసారి బైబిల్ ఉంటే ఆ రెఫరెన్స్లు తీసి పరిశీలించండి. నేను చెబుతున్న వీడియోల్లోని సారాంశం వాస్తవమా కాదా అని పరిశీలించండి. క్రైస్తవం పాపుల మతంగా చలామణి అవుతుందా లేదా పరిశీలించండి. యేసు నేను పాపుల కోసమే వచ్చాను తప్ప నీతిమంతుల కోసం రాలేదని పదే పదే చెప్పాడా లేదా పరిశీలించండి. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే గౌరవనీయులు ఎథిస్ట్ సుబ్బరాజు గారికి యేసుక్రీస్తు నామములో శుభములు, నా నమస్కారాలు కూడా తెలియజేస్తున్నానండి. సార్, మీరు ఒక వీడియో చేశారు బైబిల్ మీద. మరి ఆ వీడియో నేను చూడడం జరిగింది. అదేంటంటే, నీతిమంతులకు బైబిల్ దృష్టిలో విలువ లేనట్టేనా, నీతిమంతులకు యేసు దృష్టిలో విలువ లేనట్టేనా అని మీరు ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో మీద మరి వివరణ ఇవ్వాలని నేను ఆశపడుతూ ఈ వీడియో చేస్తూ ఉన్నానండి. మీరు అందులో యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం ఒకటో వచనాన్ని మీరు ప్రస్తావిస్తూ అక్కడ ఏమని ఉందనంటే, నీతిమంతులు నశించుట చూచి ఎవరును దాని మనసును పెట్టరు అనే విషయాన్ని మీరు తీసుకున్నారు. అలాగే ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం పదహారు వచనంలో అధికముగా నీతిమంతుడివై ఉండకము, అధికముగా జ్ఞానము కాకము, నీ నేల నీవు నాశనం చేసుకుందువు అనేటువంటి వచనాలను మీరు పాత నిబంధనలో తీసి చూపించారండి. అయితే దీని మీద నేను కొంత వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటంటే, యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం ఒకటో వచనంలో నీతిమంతులు నశించక చూచి ఎవరినూ దాని మనసును పెట్టరు అనే మాటకి ముందు ఏముందో మీరు చదవాలండి. బైబిల్ ఎప్పుడైనా చదివేటప్పుడు దాని ముందు ఏముంది, తర్వాత ఏముంది, అది ఏ సందర్భంలో ఎవరి కోసం చెప్పబడుతుంది అన్నటువంటి విషయాన్ని మొదటగా మీరు చదివితే బాగున్ను. అదే యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయంలో ఎనిమిది నుంచి పన్నెండు వరకు మీరు చదివితే, వెలివేయబడిన ఇశ్రాయేలుని నేను సమకూరుస్తానని దేవుడు సెలవిస్తూ వారి మీద ఇతరులను కూడా నేను సమకూరుస్తానని చెప్పాడు. ఆ ఇతరులు ఎవరంటే కాపరులు. ఈ కాపరులు దేవుడు సమకూర్చేటప్పుడు ఈ కాపరులు ఎలా ప్రవర్తించారని అంటే, జ్ఞానం లేనటువంటి వారుగా, వివేచన లేనటువంటి వారుగా, అందరూ ఒక్కడు తప్పకుండా అందరూ తమ స్వప్రయోజనాన్నే చూసుకునే వారుగా ప్రవర్తించారే తప్ప అదే ఇశ్రాయేలీల్లో నీతిగా, న్యాయంగా, యథార్థంగా బ్రతికేటువంటి వారిని పట్టించుకునేటువంటి కాపరులు వీరు కాదు. వారు పట్టించుకోలేదు. ఎల్లప్పుడూ వాళ్ళ సొంత సుఖాన్ని, వాళ్ళ సంతోషాన్ని, వాళ్ళ తిండిని, వాళ్ళ ఆనందాన్ని వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళ స్వప్రయోజనాన్ని వాళ్ళు చూసుకున్నారు తప్ప నీతిమంతులు నశించడం చూసి మరి మనసును పెట్టుకోలేదు. అది కాపరుల కోసం చెప్తున్నటువంటి మాట అంతే తప్ప బైబిల్లో నీతిమంతులకు విలువ లేదని దాని అర్థం కాదు సార్. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారని కోరుతూ ఉన్నాను. అలాగే మీరు ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం పదహారు వచనంలో కూడా ఏం చెప్పారనంటే, అధికంగా నీతిమంతులు ఉండకుము, నీ నేల నీవు నాశనం చేసుకుంటావు. ఇక్కడ సొలొమోను తన వ్యర్థ సంచార కాలంలో, అదే ఆ ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం పదిహేను వచనం నుంచి మీరు చదివితే పదిహేను పదహారు వచనాలు, నా వ్యర్థ సంచార కాలంలో నేను వీటన్నిటిని చూచి పరిశీలన చేసి తెలుసుకున్నానని చెప్పాడు. సొలొమోను ఈ ప్రసంగి గ్రంథాన్ని రాస్తూ తాను సంచరించినటువంటి కాలంలో కొన్ని సంఘటనలు ఈ సమాజంలో చూశాడు. ఏంటి ఆ సంఘటనలు అంటే, బాగా నీతిగా ఉండి నాశనం అయిపోయినటువంటి వాళ్ళని చూశాడు, దుర్మార్గపు పనులు చేస్తూ చిరాయుగా జీవించినటువంటి వాళ్ళని చూశాడు. చూస్తే ఏం చెప్పాడంటే, అధికంగా నీతిమంతుడు అయి ఉండకు అని చెప్పాడు. దీని అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి చాలా నీతిమంతుడు, మంచోడు. అయితే ఆ వ్యక్తికి ఒక పది ఎకరాలు ఉందనుకోండి, ఒక మంచి ఇల్లు ఉందనుకోండి. వేరే వాళ్ళు ఎవరో వచ్చి అక్రమంగా దౌర్జన్యం చేసి మరి ఏవో మొత్తానికి ఆ ఆ స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేసి ఆ స్థలాన్ని కబ్జా చేశారనుకోండి. ఈ వ్యక్తి నేను అధికంగా నీతిమంతుని కదా అని ఆ పది ఎకరాలు వదిలేస్తాడంటారా? తన ఇల్లు కూడా వదిలేస్తాడంటారా? కోర్టుకి వెళ్తాడు, పోరాడతాడు, తన ఆస్తి కోసం హక్కు కోసం పోరాడతాడు. అంటే దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు అధికంగా నీతిమంతుని కదా నేను ఆ పది ఎకరాలు, ఆ వ్యక్తి ఆ పది ఎకరాలు ఆ ఇల్లు వదిలేసుకోగలడా? అంటే దాని అర్థం ఏంటంటే, ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు మధ్య ఎలా ప్రవర్తించాలి, ఎలా జీవించాలి, ఎలా నడవడిక నడవాలి అన్నటువంటి విషయాన్ని సొలొమోను చెప్పాడండి. అధికంగా మనం నీతిమంతులుగా ఉంటే కొన్నిసార్లు అది మనకే కీడు రావచ్చు. అంటే బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించాలి. దాని అర్థం అధికంగా దుర్మార్గ పనులు కూడా చేయమని చెప్పాడు కింద, మరి అది కూడా చదవాలి కదా మీరు. కాబట్టి దీని అర్థం ఇదిగో అధికంగా నీతిమంతుడు అయి ఉండకు అని చెప్పగానే వెంటనే ఇదిగో బైబిల్లో నీతిమంతుడికి విలువ లేదని మీరు అర్థం చేసుకోవడంలో మరి ఏమాత్రం అది సమంజసం, దాన్ని మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం సార్. అలాగే మీరేం చెప్పారనంటే, ఎవరో కొంతమంది స్నేహితులు వచ్చి మాకు పాత నిబంధన ప్రామాణికం కాదు, అది కొట్టివేయబడింది, మాకు కొత్త నిబంధన ప్రామాణికం అని చెప్పారు. మరి అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారో ఆ విషయాన్ని కూడా మీరు చూడాలి. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం పదిహేడు వచనంలో, ధర్మశాస్త్రం నైనను ప్రవక్తల వచనం నైనను కొట్టివేయవచ్చునని తలంచొద్దు, నేను దాన్ని నెరవేర్చుటకే కానీ కొట్టివేయడానికి రాలేదు అని చెప్పారు. కాబట్టి పాత నిబంధన లేదా ప్రవ ప్రవక్తల వచనాలు యేసుక్రీస్తు ప్రభువారు నెరవేర్చడానికి వచ్చారు. ఆయన తన జీవితకాలంలో వాటిని నెరవేర్చారు. ఈ విషయం మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇంకా మీరు చూసినట్లయితే క్రొత్త నిబంధనలో మరికొన్ని విషయాలు ఈ నీతిమంతుల కోసం మీరు చెప్పారండి. ఏంటంటే మత్తయి రాసిన సువార్త తొమ్మిదో అధ్యాయం మరి అక్కడ పదమూడు వచనంలో పన్నెండు పదమూడు వచనాలు మీరు చూ మనం చూసినట్లయితే, నేను నీతిమంతులు పిలవ రాలేదు, పాపుల్ని పిలవచ్చితిని అని చెప్పారండి. అదే సందర్భం ఇంకో దగ్గర కూడా చెప్పారు. లూకా రాసిన సువార్త ఐదో అధ్యాయం ముప్పై రెండు వచనంలో కూడా నేను నీతిమంతులు పిలవ రాలేదు, పాపుల కోసం వచ్చాను అని చెప్పారు. ఇక్కడ అసలు ఎవరితో యేసుక్రీస్తు ఆ మాట అన్నారు, ఎందుకు ఆ మాట అన్నారు, దాన్ని మీరు పరిశీలన ఎందుకు చేయలేదో నాకు అర్థం కాలేదు. అదే మత్తయి రాసిన సువార్త మరి తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనం నుంచి లేదా ఆ తొమ్మిదో వచనం నుంచి మీరు చదివినట్లయితే తొమ్మిదో వచనం నుంచి మీరు చదివినట్లయితే మత్తయి అనబడినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారిని తన ఇంటికి భోజనానికి ఆహ్వానించినప్పుడు అక్కడికి అనేక మంది పాపులు సుంకరులు వచ్చారు. వాళ్ళతో పాటు కొంతమంది పరిసయ్యులు వచ్చారు. అప్పుడు ఆ పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు అడుగుతున్నారు, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేస్తున్నాడు, అసలు మీరెందుకు చేస్తున్నారని అడిగితే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ మాట విని అని ఉంటుంది చూడండి, ఆ మాట విని నేను పాపులు పిలవ పిలవచ్చు కానీ నీతిమంతులు పిలవరాలేదు, రోగులకే వైద్యుడు అవసరం కానీ ఆరోగ్యం గలవాడికి వైద్యుడు అవసరం లేదు అని చెప్పారు. ఇంతకీ ఎందుకు ఆ మాట యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, ఎందుకు చెప్పాల్సి వచ్చింది ఆ పరిసయ్యులతో అంటే, అసలు ఈ పరిసయ్యుల క్యారెక్టర్ ఎలాంటిదో కూడా బైబిల్లో మీరు చూడాలి, దాన్ని కూడా చూడాలండి. అదే మత్తయి రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయం రెండు మూడు వచనాల్ని మనం చూస్తే ఈ పరిసయ్యులు మోషే పీట వద్ద కూర్చున్నటువంటి వారు. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, మీరు వారు చెప్పిన వాటి అన్నింటినీ చేయండి, కానీ వారి క్రియలు చొప్పున చేయొద్దు అని చెప్పారండి. వారు చెప్పుదురే కానీ చెయ్యరు అని చెప్పారు. అలాగే అదే మత్తయి రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదివితే, అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు సున్నం కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. ఈ సమాధులు బయటికి శృంగారంగాను లోపల చచ్చిన ఎముకలతో సమస్త కల్మషంతోనూ నిండి ఉన్నవి. అలాగే మీరు కూడా మీరు కూడా ఎలా ఉన్నారంటే బయటికి నీతిమంతులుగా కనిపించాలనుకుంటున్నారు, కానీ మీ లోపల వేషధారంతోనూ సమస్తమైనటువంటి అక్రమంతోనూ నిండి ఉన్నారు అని చెప్పాడండి. అంటే ఈ పరిసయ్యులు ఎలాంటి వాళ్ళు? బయటికి నీతిమంతులుగా బిల్డప్లు ఇస్తున్నారు. వాళ్ళ జీవిత చరిత్ర ఎలా ఉందో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారండి. ఈ రోజుల్లో చాలా మంది అంతేనండి. ఎలా ఉన్నారని అంటే, నాకు నేనే గొప్పవాడిని, నాకు నేనే నీతిమంతుడిని, కాబట్టి నేను అన్ని సాంఘిక కార్యక్రమాలన్నీ కూడా మంచి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాను. మీరు చెప్పారు కదా, నా పాకెట్కి మించి నా పాకెట్ పర్మిట్ చేసిన దానికంటే ఎక్కువగా సామాజిక కార్యక్రమాల కోసం నేను వినియోగిస్తున్నాను, నాకు నేనుగా నీతిగా ఉన్నాను అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ పరిచయాలు కూడా సేమ్ అలాగే ఉన్నారు సార్. మరి ఏమన్నా ఇక్కడ మీరు జాగ్రత్తగా చూడాలి. ఇక్కడ ఏదో మిమ్మల్ని నేను కించపరుస్తున్నాను కాదు, అక్కడ ఉన్నటువంటి విషయాన్ని చెప్తున్నానండి. మీరు చూసినట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, మీరు బయటికి నీతిమంతులుగా కనిపిస్తున్న కనిపించాలనుకుంటున్నారు కానీ లోపల మీరు అక్రమంతో నిండి ఉన్నారు, వేషధారణతో నిండి ఉన్నారు అని చెప్పాడు. ఇంతకీ యేసుక్రీస్తు ప్రభువారు నేను పాపుల్ని పిలవచ్చి తిని నీతిమంతులు పిలవరాలేదని ఎందుకు చెప్పారంటే, ఈ పరిసయ్యులు వారికి వారే నీతిమంతులుగా భావించేసుకుంటున్నారు, వాళ్ళకి వారే పరిశుద్ధులుగా భావించుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళే నా అంత గొప్పోడు లేడు, నా అంత యథార్థవంతుడు లేడు, నా అంత నీతిమంతుడు లేడు అని భావించుకుంటున్నారు. ఒక వ్యక్తి నాకే అన్నీ తెలుసు, నేనే నీతిమంతుడిని, ఎన్ని పాపాలు చేసినా ఎన్ని దుర్మార్గాలు చేసినా సమాజంలో అందరూ చూస్తున్నాను చూస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఎన్ని దుర్మార్గాలు చేసినా ఎన్ని ఎన్ని పాపాలు చేసినా నా నా అంత నీతిమంతుడు లేడు, నా అంత యథార్థవంతుడు లేడు అని ఆ వ్యక్తి ఆ వ్యక్తే చెప్పుకుంటే ఇంకెవరెళ్ళి ఆ వ్యక్తిని ఒప్పిస్తారు చెప్పండి? ఎవరెళ్ళి ఆ వ్యక్తితో మాట్లాడగలరు? ఇంకా ఒక మూర్ఖుడితో నేను చేసిందే కరెక్టు, నేను చెప్పిందే రైటు అనుకుంటే ఆ వ్యక్తికి ఎవరు సమాధానం చెప్పగలరు? ఈ పరిసయ్యులు కూడా అలాంటి వాళ్ళేనండి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారో తెలుసా? నేను నీతిమంతులు పిలవరాలేదు, పాపులు పిలవచ్చని చెప్పాడు. అంటే దాని అర్థం ఏంటి? మీరు పాపులు అని పరిసయ్యులతో చెప్పితే వాళ్ళు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా బిల్డప్లు ఇచ్చుకుంటారు, మేము పరిశుద్ధులు, యథార్థవంతులు, నీతిమంతులు అని. అలాంటి వాళ్ళకి ఇంకేం చెప్తాం సార్? ఈ చిన్న విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోకపోతే ఇంకేంటి? మీరు లూకా రాసిన సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనంలో కూడా చెప్పారండి. ఏమని చెప్పారనంటే, మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే మారు మనసు పొందేటువంటి ఒక్క పాపి విషయంలో పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగుతుందని ఉంది అక్కడ. కాబట్టి మారు మనసు అవసరం లేనివాడికి బైబిల్ అవసరం లేదు, క్రైస్తవ మతం అవసరం లేదు అని మీరు చెప్పడం జరిగింది. ఇక్కడ ఇదే విషయాన్ని కూడా సేమ్ పరిసయ్యులతో చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. అంటే మారు మనసు అక్కర్లేనివాడికి, నాకు నేనే నీతిగా నీతివంతుడిని, నాకు నేనే యథార్థవంతుడిని, నా అంత మంచోడు ఈ భూ ప్రపంచంలో ఎవరు లేరు అనుకున్నవాడికి ఏం సమాధానం చెప్తాను సార్ చెప్పండి? ఏ సమాధానం చెప్తాం? ఎవరికైనా, నేనైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, నా అంత గొప్పోడు లేడు, నా అంత నీతిమంతుడు లేడు, నా అంత యథార్థవంతుడు లేడు, నా అంత పవిత్రుడు లేడు అని ఆ వ్యక్తి కాబట్టి సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటే ఇంకా ఆ వ్యక్తికి ఏం సమాధానం చెప్తారు ఎవరైనా? అందుకే యేసుప్రభు గారు అనేసారు, మారు మనసు అక్కర్లేనివాడికి ఎందుకయ్యా, మారు మనసు కావాల్సిన వాడికి ఇదిగో మరి అలాంటి వ్యక్తికి నేను కావాలి అని చెప్పాడు. So simple. ఇప్పుడు బైబిల్లో అసలు ఏముంది నీతిమంతుల కోసం అనేది చూసినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు మనం చూసినట్లయితే, నీతిమంతులు లేడు, ఒక్కడును లేడు, అందరినూ త్రోవ తప్పి ఏకంగా పనికిమాల వారైరి అని ఉంది. బైబిల్ ఏం చెప్తుంది? నీతిమంతుడు ఒక్కడు లేడు, అసలు నీతిమంతుడు అనేవాడే లేడు. ఒక వ్యక్తి నీతిమంతుడిగా చేయబడాలి, మార్చబడాలంటే ఆ వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరికి రావాలి, మారు మనసు పొందాలి, తన పాపాలన్నీ కూడా విడిచిపెట్టాలి. ఇక మీదట ఆ పాపాలు, ఆ దోషాలు, అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు చేయకుండా యథార్థంగా బ్రతకాలి. ఇది మంచిదంటారా కాదంటారా? మంచిదే కదా. ఇంకా మనం చూసినట్లయితే మీరు ఈ క్రైస్తవ మతాన్ని, బైబిల్ని నలభై సంవత్సరాలుగా అధ్యయనం చేశారని చెప్పారు ఆ వీడియోలో. కొన్ని బుక్స్ కూడా ఏవో రాశారని చెప్పారు. మరి మీరు ఏం బుక్స్ రాశారో, మీరు ఏం అధ్యయనం చేశారో నాకైతే అర్థం కాలేదు సార్. ఎందుకంటే మీలాంటి కాస్త జ్ఞానం కలిగినటువంటి వ్యక్తులు కూడా ఈ విధంగా చిన్న చిన్న విషయాలు కూడా అర్థం చేసుకోకపోతే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. నిజంగా ఆశ్చర్యపోతున్నాను. అసలు బైబిల్లో మనం చూసినట్లయితే ఒక వ్యక్తి నీతిగా బ్రతికితే, ఒక వ్యక్తి నీతిగా జీవిస్తే మరి ఎంత గొప్పగా ఉంటుందో మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం ఐదో అధ్యాయం పన్నెండు వచనంలో మనం చూసినట్లయితే చూడండి, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడు నీవే, కేడముతో కప్పినట్లు నీ వారిని దయతో కప్పెదవు, కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. చూడండి, నీతిమంతుల కోసం ఏం చెప్పాడు? ఒక వ్యక్తి నీతిగా బ్రతికితే బైబిల్ ఏ స్థాయిలో విలువిస్తుందో చూడండి సార్. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడు నీవే, దేవుడు ఆశీర్వదిస్తున్నానని చెప్పాడండి. నీతిగా బ్రతికితే దేవుడి యొక్క ఆశీర్వాదం ఉంటుందని చెప్పాడు. మరి కేడముతో కప్పినట్లు నీ వారిని దయతో కప్పుతామని చెప్పాడు. చూడండి ఏ స్థాయిలో విలువిస్తుందో బైబిల్ నీతిమంతులు. ఇంకా అదే కీర్తన గ్రంథం ముప్పై నాలుగో కీర్తన పదిహేను వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరకు ఒగ్గి ఉన్నవి. యెహోవా దృష్టి అట, దేవుని దృష్టి అట నీతిమంతుల మీద ఉంది. నీతిమంతులు మొర్ర పెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థనకు చెవి ఒగ్గుతాడు అని ఉన్నది. చూసారంటే నీతిమంతులకు ఎంత విలువిచ్చాడు బైబిల్లో దేవుడు. నీతిమంతులకు ఏ స్థాయిలో దేవుడు విలువిచ్చాడో మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా మనం చూసినట్లయితే యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఏడో వచనంలో కూడా మనం చూసినట్లయితే, నీతిమంతులను ఆయన చూడకూడదు, సింహాసనం మీద కూర్చుండే రాజులతో ఆయన వారి నిత్యము కూర్చుండబెట్టును, వారు ఘనపరచబడుదురు. చూడండి సార్, నీతిమంతులు ఏ స్థాయిలో దేవుడు కూర్చుని పెడతానని చెప్పాడంటే రాజులతో కూర్చుని పెడతానని చెప్పాడు, ఘనపరచబడతారని చెప్పాడు. చూడండి బైబిల్ ఎంత గొప్పగా నీతిమంతుల కోసం సాక్ష్యం ఇస్తుంది. చాలా చాలా వచనాలు ఉన్నాయి సార్. చూపించమంటే మీరు అలిసిపోయే వరకు కూడా చూపించగలరు. కాబట్టి మీరు క్రొత్త నిబంధనలో చూపించలేదేమో అనుకుంటారేమో. క్రొత్త నిబంధన మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై ఆరో వచనాన్ని కానీ మనం చదివితే, ఆ వీరు నిత్య శిక్షకు, నీతిమంతులు నిత్య జీవమునకు పోదురు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక సందర్భాన్ని చెప్తూ, ఇదిగో నా రాకడలో గొల్లవాడు గొర్రెల నుండి మేకలు వేర్పరిచేటట్లు నేను వేర్పరుస్తానని, గొర్రెలను ఒక పక్క మేకలను ఒక పక్క వేర్పరుస్తానని గొర్రెల వైపు చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, లోకం పుట్టింది మొదలుకొని మీకోసం రాజ్యం సిద్ధపరచబడింది, రండి అని చెప్పాడు. అంటే నీతిమంతుల్ని ఆ స్థాయిలో ఉంచి ఉంచాడు సార్ దేవుడు. బైబిల్ ఆ స్థాయిలో ఉంచింది వారికి. ఇదిగో నేను ఆకలితో ఉన్నప్పుడు మీరు నాకు భోజనం పెట్టారు, నేను దప్పికతో ఉన్నప్పుడు మీరు నాకు దాహానికి ఇచ్చారు, వస్త్రహీనుడిగా ఉన్నప్పుడు వస్త్రాలు ఇచ్చారు, చెరసాలలో ఉన్నప్పుడు చూడడానికి వచ్చారు, రోగిగా ఉన్నప్పుడు పరామర్శించడానికి వచ్చారంటే ప్రభువా మేము ఇప్పుడు అలా చేసామంటే ఈ నా సహోదరులు మీరు ఒకరికి చేశారు కాబట్టి నాకు చేశారని చెప్పారు. ఎడమవైపు ఉన్నటువంటి వారితో చెప్తున్నాడు, నేను ఆకలితో ఉన్నప్పుడు మీరు నాకు భోజనం పెట్టలేదు, దాహంతో ఉన్నప్పుడు దాహానికి ఇవ్వలేదు, చెరసాలో ఉన్నప్పుడు చూడడానికి రాలేదు, నేను వస్త్రహీనుడిగా ఉన్నప్పుడు వస్త్రాలు ఇవ్వలేదు, నేను రోగిగా ఉన్నప్పుడు పరామర్శించడానికి రాలేదంటే ప్రభువా నువ్వు ఇప్పుడు రోగిగా ఆకలితో ఉన్నావు, వస్త్రాలు లేకుండా ఉన్నావంటే ఈ నా సహోదరులు మీరు ఒకరికి చేయలేదని చెబుతూ ఇప్పుడు ఫైనల్గా నలభై ఆరు వచ్చిన వచ్చేసరికి ఏం చెప్పాడో తెలుసంటే, ఈ నీతిమంతుల కోసం వీరు నిత్య శిక్షకు అనగా నీతిగా జీవించకపోతే నిత్య శిక్షక నిత్య శిక్ష పడుతుంది, నరకం అని చెప్పాడు. నీతిగా జీవిస్తే నిత్య జీవం అని చెప్పాడు. చూసారు సార్, బైబిల్లో నీతిగా ఉంటే బైబిల్ ఏ స్థాయిలో వారికి విలువిచ్చింది, యేసుక్రీస్తు ప్రభు వారు ఏ స్థాయిలో వాళ్ళకి విలువిచ్చారు, అసలు వారి స్థాయి ఏంటంటే నిత్య జీవం పొందుకుంటారు నీతిమంతులు. అది సార్ విషయం. కాబట్టి మరి ఈ వీడియో ద్వారా ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారని ప్రేమపూర్వకంగా ఈ వీడియో మీకు తెలియజేస్తున్నాను. అలాగే మీకు దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించాలని, అలాగే సత్యాన్ని మీరు గ్రహించేటట్లు దేవుడు తన యొక్క ద్వారాన్ని మీ కొరకు తెరవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకోసం ప్రార్థన చేస్తున్నాను sir. Thank you very much.